Hello అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతము మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఫర్ the first time varalakshmivratham చేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ఎలా జరిగింది ఏంటి అవన్నీ ఈ వీడియోలో చూసేయండి. Don't miss the video guys, ఎందుకంటే నేను అంటే తెలుసుకొని చేయడం అనమాట. కాబట్టి వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరు నా ఛానల్ ఇదే First time చూడడం అయితే ఖచ్చితంగా మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ విజిట్ చేసేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, ఒక్క లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ గైస్ ఒక్క లైక్ చేసేయండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇలా డెకరేట్ చేశాను అనమాట. అంటే అలాగా దుప్పటి అవన్నీ కూడా నేను నైటే వేసేసాను. ఇది కూడా అవి నేను నార్మల్గా తోరణంలాగా అంటే బయట గుమ్మం కల్లా వేద్దామని తీసుకున్నాను, కానీ ఇలా యూజ్ అయింది, బాగుంది, అందుకని ఇంకా ఇలాగే ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇలాగా ఏంటంటే కింద ఒక చిన్న పద్మం మొగ్గేసేసుకొని దాని మీద ఒక పీట పెట్టుకొని ఒక స్టూల్ లాగా దాని మీద బిందె అయితే పెట్టాను. ఇప్పుడు అమ్మవారిని అయితే డెకరేట్ చేయాలి. శారీ ఏం తీసుకున్నాను అన్నీ కూడా మీరు లాస్ట్ వీడియోలో చూసారు కాబట్టి ఈ వీడియోలో కూడా చూసేయండి. ఇదన్నమాట. ప్రసాదాలు ఏమేమి చేస్తున్నానంటే ఇవేమో సుక్కీల కోసం అనమాట, పూర్ణాలు అంటారు కదా వాటి కోసము, ఇవి సుక్కీల కోసము. నెక్స్ట్ ఇవేమో పాయసం కోసం నానబెట్టాను. నెక్స్ట్ గుగ్గుళ్ళు అయితే ఉడకపెట్టాను, ఇంకా పోపు వేయాలి. నెక్స్ట్ ఇదేమో పరమాన్నము, పొంగలి ఇది. ఇంకా రైస్ ఉడికాక బెల్లం కానీ వేస్తే సరిపోతుంది. సౌండ్ వస్తూ ఉంది కదా, అదేమో గ్రైండర్ అనమాట. ఇదేమో రైస్, పులిహోర అండ్ దద్దోజనం చేయడానికి రైస్ పెట్టాను. ఈ ముగ్గులు కూడా నేను First time అనమాట వేయడము పసుపుతో. నెక్స్ట్ ఇదేమో గ్రైండర్లో పప్పు వేసాను వడపిండి కోసము, అంటే వడ వేయడం కోసం అని చెప్పేసి. ఇదన్నమాట ఇప్పుడు జరుగుతున్నది. ప్రస్తుతానికి ఈ రెండు అయితే ఉడకబెట్టేసాను, గుగ్గుళ్ళు అండ్ ఇది పచ్చెనగపప్పు సుక్కీల కోసము. ఇదేమో నేను అంటే ఊరికూరికే దంచుకునేది ఎందుకని ఒకేసారి దంచి పెట్టేసాను. ఈ యాలకులు అన్ని పాయసంలోకి అన్నిటికి వేసేసుకోవచ్చు కదా అని చెప్పి. అంటే నేను సరుకులన్నీ ఇలాగా లిస్ట్ అవుట్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాను, అంటే మర్చిపోకుండా ఉండడానికి, ఊరికూరికే వెళ్ళి తీసుకోకుండా ఉండడానికి.
ప్రసాదాలన్నీ ఒక పక్క అవుతా ఉన్నాయి. ఒక పక్క ఏమో నేను శారీ ఏమో ఫస్టే ప్లేటింగ్ చేసేసుకున్నాను. కింద కుచ్చుళ్ళు, తర్వాత పైట దగ్గర అంటే శారీకి ఆ ఎడ్జ్లో ఈ ఎడ్జ్లో రెండు సైడ్లు పైట లాగా చేశాను అనమాట.
తర్వాత ఒక బిందె పెట్టి దాంట్లో బియ్యం పోసి దాని మీద అయితే ఇలా కుచ్చుళ్ళు అయితే పెట్టాను. శారీ కుచ్చుళ్ళు. నెక్స్ట్ పైన ఒక చిన్న దబ్బర పెట్టి దానిపైన ఒక చిన్న చెంబు పెట్టాను అనమాట. ఇంకా దానికి ఆ చెంబుకి ఒక చిన్న స్కేల్ ఉంటే ఇంట్లో ఆ స్కేల్ అయితే కట్టాను ఒక థ్రెడ్ వేసి. కట్టాక మనము కింద వేసిన కుచ్చుళ్ళు కాకుండా రెండు మిగిలిపోయి ఉంటాయి కదా, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, దాన్ని తీసుకొని పైటలాగా వేసాను అనమాట. ఒకటి ఫ్రంట్ సైడ్ నుంచి వేసాను, ఇంకోటి బ్యాక్ సైడ్ నుంచి వేసాను అనమాట, ముందు పైటలాగా. ఇంకా అవన్నీ సెట్ చేస్తున్నాను, పెట్టిన మనం దబర్లు అవన్నీ కనిపించకుండా. నెక్స్ట్ ఒక టెంకాయ పెట్టి ఆ చెంబులో అక్కడ అమ్మవారి ఫేస్ ఉంది కదా, ఆ ఫేస్ కూడా ఎలా డెకరేట్ చేసుకున్నాను ఏంటి మొత్తం కూడా నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ లాంగ్ వీడియో కానీ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అమ్మవారిని డెకరేట్ చేసుకున్న ఫేస్ ఉంది కదా, ఆ ఫేస్ని అయితే అలా టెంకాయకి అయితే కట్టేశాను అనమాట. కట్టేసి ఇలాగా కొంచెం గట్టిగా ఉండేలాగా నీట్గా ఉండేలాగా సర్దుతూ ఉన్నాను శారీని. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను, ఆ అమ్మవారికి మన ఫేస్ని బట్టి శారీ కూడా కట్టాలి. ఫేస్ ఏమో చిన్నదిగా ఉన్నప్పుడు కింద దబరా కానీ లేదంటే చిన్నవి తీసుకోవడం బెస్ట్. నేను కొంచెం బిందె కొంచెం పెద్దది తీసుకోవడం వల్ల అమ్మవారి బాడీ ఏమో కొంచెం పెద్దదిగా అనిపించింది, కాబట్టి ఫేస్ ఇంకొంచెం పెద్దది అంటే బాగుండేది అని నాకు అనిపించింది అనమాట. ఇంకా మా ఆయన కూడా అదే చెప్పారు, ఫేస్ ఏమో చిన్నదిగా ఉంది కదా అని చెప్పి. కానీ ప్రస్తుతానికి ప్రజెంట్ అది కూడా First time చేయడము నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా కట్టాను, చాలా బాగా అమ్మవారు రెడీ అయ్యారు అని నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. నెక్స్ట్ అమ్మవారికి నా దగ్గర ఉండే జ్యువెలరీస్ కొన్ని కొన్ని పెట్టాను. ఏమేం పెట్టాను ఏంటి అనేది కూడా వీడియోలో చూసేయండి. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కోసం నేను ఫ్లవర్స్ లాగా పెట్టాను కదా, రెండు garlands, red colour and yellow colour బంతి పూల్లాగా వచ్చున్నాయి. అవైతే రెండు తీసుకున్నాను అనమాట. స్ట్రైట్గా ఉండేటివే, స్ట్రైట్గా ఉంటే అంత లుక్ ఉండదేమో అని చెప్పి నేను అలా పెట్టాను. ఒకవేళ ఫొటోస్ తీసుకున్నా ఇలా వీడియో తీసినా కూడా కొంచెం బాగుంటుంది కదా లుకింగ్ వైజ్ అని చెప్పి ఇలా అలాగ నేను సైడ్కి అయితే పెట్టాను. నెక్స్ట్ అమ్మవారికి నడుం దగ్గర నేను ఒక తాడు కట్టేసి దాని మీద వడ్డానం పెట్టాను. ఇంకా నా దగ్గర ఒక రెండు దండలు ఉంటే ఆ రెండు దండలు కూడా అమ్మవారికి వేసాను. వేసాక ఒక జడని సెట్ చేద్దాం అనుకున్నాను. బయట ఒక అమ్మవారికి ఒక పూల జడ లాంటిది తీసుకుందాం అనుకున్నాను. అంటే సవరం మీదే ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా పెట్టుంటారు, అది తీసుకుందాం అనుకున్నాను. కానీ అది చాలా ఎక్కువ చెప్పారనమాట బడ్జెట్. అందుకని ఎందుకులే అంతంత పెట్టి తీసుకోవడం అని చెప్పి నా దగ్గర ఉండే సవరమే ఉంటే ఆ సవరంని అల్లేసి ఆ సవరంకే నేను న్యాచురల్ ఫ్లవర్స్ పెట్టేశాను. ఫస్ట్ ఆ సవరంని అయితే తీసేసి నార్మల్గా అమ్మవారు కొంచెం విరబోసుకున్నట్టుంటే ఎలా ఉంటుందని ట్రై చేశాను, కానీ నాకు అంతగా నచ్చలేదు. తర్వాత అల్లేసి దానికి ఆ జడకి ఫ్లవర్స్ కూడా పెట్టాను. బ్యాంగిల్స్ ఏమో వెనకాల ఒక స్టిక్ లాగా పెట్టాను కదా, ఒక స్కేల్ అని చెప్పి, ఆ స్కేల్కి 2 టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే వేశాను. నెక్స్ట్ అంటే నాకు ఇప్పుడు అంతగా అనిపించలేదు, కానీ తర్వాత జడ పెట్టి ఫ్లవర్స్ పెట్టాక అమ్మవారు కొంచెం కలగా చాలా అందంగా ఉన్నట్టు అనిపించింది అనమాట. నిజమైన అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నట్టే అనిపించింది నాకైతే. ఇంకా పక్క రోజు అమ్మవారిని తీసేంత వరకు కూడా అమ్మవారు మా ఇంట్లోనే ఉన్నారు అని నేనైతే ఫీల్ అయ్యాను అనమాట. అంత బాగా అంత చక్కగా ఉన్నారు అమ్మవారు మాత్రము. నెక్స్ట్ ఇక్కడ అంతా అమ్మవారిని అలంకరించేసుకున్నాక నార్మల్గా పూజ గది ఉంటుంది కదా, అక్కడ పూజ గదిలోనే ఫస్ట్ దీపారచన చేసేసుకొని నెక్స్ట్ అగరబత్తులు అవన్నీ వెలిగించేసి తర్వాత కింద పీఠం పెట్టడం స్టార్ట్ చేశాను.
కింద ఫ్లోర్ మీదే పసుపు కుంకుమ పూసి తర్వాత దాని మీద ఒక టేబుల్ పెట్టి అక్కడ అమ్మవారిని పెట్టాను కదా. ఇంకా ఆ స్టూల్ ముందరే మళ్ళా కొంచెం పసుపు కుంకుమ పూసి తర్వాత పద్మ ముగ్గు వేశాను. ముగ్గు వేశాక ఒక చిన్న పీట ఉంది నా దగ్గర చెక్కది, ఆ చెక్క పీట పెట్టేసి దాని మీద మళ్ళీ పసుపు కుంకుమ పూసి దానిపైన బ్లౌజ్ పీసెస్ ఆల్రెడీ నేను 8 పీసెస్ తీసుకున్నాను కదా ఫ్లిప్కార్ట్లో, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఆ 8 పీసెస్లో ఒక 3 పీసెస్ నేను తీసుకున్నాను, అంటే అమ్మవారికి ఇక్కడ సెట్ చేయడానికి అని చెప్పి. ఇంకా 5 అయితే తాంబూలంలో ఇవ్వడానికి. ఒక బ్లౌజ్ పీస్ ఏమో అమ్మవారి కింద వేసినాను కదా పర్పుల్ కలర్లో, వైలెట్ కలర్లో ఒకటి ఉంది అది. ఇంకా కింద పీట పెట్టానని చెప్పాను కదా, ఆ పీట మీద అయితే ఒకటి వేసాను దాని మీద కలిసం పెట్టడానికి. ఇంకా కలిసం పైన అయితే ఒక బ్లౌజ్ పీస్ పెట్టాను. అలాగా 3 అయితే అక్కడికి సెట్ చేశాను అనమాట. కింద పీట పెట్టి దానిపైన క్లాత్ వేసి తర్వాత లక్ష్మీ అమ్మవారిని పెట్టాను. లక్ష్మీదేవిని పెట్టి ఇంకా లక్ష్మీదేవి ముందే మనము కలిసం అయితే అరేంజ్ చేసుకోవాలి. కలిసం ఎలా పెట్టుకోవాలి ఏంటి అవన్నీ కూడా చాలా మందికి తెలుసు, అది నేనైతే చెప్పక్కర్లేదు, కాకపోతే నార్మల్గా చెప్తున్నాను. ఒక చిన్న వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ, స్టీల్ది అయితే వాడకూడదు మనము. అవన్నీ ఏం దొరకకపోయినా అన్నిటికంటే శ్రేష్టంగా ఉండేది మట్టిదన్నమాట. ఒక చిన్న చెంబులాగా మట్టిది కూడా వాడచ్చు. నేనైతే నా దగ్గర ఏదో రాగిదో ఇత్తడిదో అది నాకు సరిగ్గా ఐడియా లేదు, రాగిదో ఇత్తడిదో వాటికి డిఫరెన్స్ నాకు సరిగ్గా తెలియదు. అందుకని ఆ ఒక్క చెంబు పెట్టి దాంట్లో నార్మల్ జలం ఉంటుంది కదా మనం నార్మల్గా వాడుకునేది, నేనైతే గ్రౌండ్ వాటర్ది ఉంటే ట్యాప్ వాటర్ ఉంటే అవైతే వేసాను. వేసి దాంట్లో మన దగ్గర శుద్ధ జలం ఉంటుంది కదా గంగా జలము, అవి ఏమన్నా కూడా వేయొచ్చు. అవి వేసి పసుపు కుంకుమ ఒక కాయిన్, ఇంకా దాంట్లో కొన్ని అక్షంతలు, దాంట్లో ఇంకా చాలానే వేస్తారు, నేనైతే అవే వేసాను అనమాట. వేసి తర్వాత దానిపైన మనము ఇవి మామిడాకులు కానీ లేదంటే
ఇవి తమలపాకులు ఉంటాయి కదా, అవి కానీ 5 పెట్టుకోవాలి. నేను ఆ ప్రాసెస్ కూడా మర్చిపోయాను అనమాట. తమలపాకులు మామిడాకులు రెండు అసలు పెట్టుకోలేదు, నార్మల్గా టెంకాయనే పెట్టేసుకున్నాను. అవి పెట్టుకొని తర్వాత టెంకాయ ఉంటుంది కదా, ఒక కొత్త టెంకాయ తీసుకొని ఆ టెంకాయకి ఫుల్గా కొంచెం కూడా కనిపించకుండా మనం ఫుల్గా పసుపు పూసేయాలి. పసుపు పూసి ఆ పసుపు మీద చిన్న కుంకుమ పెట్టుకోవాలి, ఒక కుంకుమ బొట్టులాగా తిలకంలాగా పెట్టుకోవాలన్నమాట. అంటే నామం లాగా వస్తుంది, అమ్మవారికి పెడతారు కదా, అలా పెట్టాలి. అలా పెట్టాక దానిపైన అయితే బ్లౌజ్ పీస్ అయితే ఒకటి పెట్టాను. బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ కూడా నేను యూట్యూబ్లోనే చూసాను. ఇలాగ కోన్ షేప్లో వస్తుంది, అంటే మన టెంకాయ మీద ఇలా పెట్టేలాగా వస్తుంది అనమాట. అలాగైతే సెట్ చేశాను. నెక్స్ట్ మన దగ్గర ఉండే గోల్డ్ కానీ ఏమన్నా వేయొచ్చు. నా దగ్గర అయితే మా పాపది ఒక చైన్ ఉంటే అదైతే వేసాను అనమాట. అది వేసి తర్వాత పైన ఒక ఫ్లవర్ పెట్టాలి. తర్వాత ఆ కలసంకి కూడా బ్యాంగిల్స్ వేయొచ్చు. నేను ఆల్రెడీ అమ్మవారికి వేసేసాను కాబట్టి ఇంకా కలసం దగ్గర అయితే వేయలేదు. నెక్స్ట్ మనము లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, మనం డైలీ యూజ్ చేసుకునేది, పూజ గదిలో యూజ్ చేసుకునే లక్ష్మీదేవి ఫోటో, ఆ ఫోటోని అయితే పెట్టుకోవాలి. ఆ ఫోటో ముందర ఇలా కలసం అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ అమ్మవారికి ఇష్టమైనవి ఉంటాయి కదా కొన్ని కొన్ని, ఏదో గవ్వలని, ఇంకా ఏవో అంటే లోటస్ గింజలు ఉంటాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైనవి ప్రీతికరమైనవి అని చెప్తారు. నాకైతే అవన్నీ దొరకలేదు, కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించింది. అందుకని నేను ఈసారి తీసుకుంటాను, ఇప్పుడైతే కుదరలేదు. నేనైతే చిట్టి గాజులు ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి ఆ చిట్టి గాజులు ఒక బౌల్లో, ఇంకా మన దగ్గర ఉండే కాయిన్సే మనీ వేసుకోవచ్చు ఒక బౌల్లో. నేనైతే ఇవే పెట్టాను. ఒక బౌల్లో మనీ, ఇంకో బౌల్లో ఏమో చిట్టి గాజులు, ఇంకో బౌల్లో ఖర్జూరం తెప్పించాను అనమాట. ఖర్జూరం తాంబూలంలో ఇవ్వడానికి, ఖర్జూరం కూడా ఇస్తే మంచిదని. ఇంకా ఆ ఖర్జూరమే అమ్మవారి దగ్గర బౌల్లో అయితే పెట్టాను. 3 బౌల్స్ అయితే పెట్టాను. ఇంకా పూజ గది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా పూజ సామాన్లు అంతా తీసుకొని కింద అన్నీ సెట్ చేసుకుంటున్నాను. అంటే పూజకు ఒక్కసారి కూర్చుంటే ఎందుకు ఊరికూరికే లేయడం అని చెప్పి. ఇంకా పూజ అంతా కూడా నేను యూట్యూబ్లోనే చూసి పూజారి మంత్రాలు అవన్నీ చదువుతూ ఉంటే ఫస్ట్ నుంచి గణపతి పూజ దగ్గర నుంచి అమ్మవారి పూజ అన్ని పూజలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయాక ఇంకా అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించాను. నెక్స్ట్ నా దగ్గర ఆల్రెడీ ఒక శారీ ఉంది, నేను మ్యారేజ్ అప్పుడు తీసుకున్న శారీ. అది ఇప్పటి వరకు వేసుకోలేదు, అది ఎలా కొత్తది కాబట్టి అదైతే అమ్మవారి దగ్గర పెట్టాను ముందర. నెక్స్ట్ తాంబూలంకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేయాలి. ఇంకా అవన్నీ అయితే పెట్టేశాను. నెక్స్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అప్పటికే నాకు 12:30 అలా అయిపోయింది. ఇంకా అంటే కొంతమంది అయితే చాలామంది కూడా ఈవినింగే ఇస్తారు వాయినము. నేనైతే అప్పటి వరకు ఎలాగో ఏం తినకుండా ఉన్నాను కదా! అప్పుడు ఇస్తే కూడా మంచిది అన్నారు. అందుకని నేను ఇంక అప్పుడే ఇస్తున్నాననమాట. ఇంకా మార్నింగ్ నుంచి కాఫీ కూడా తాగకుండా ఉన్నాను. అందుకని పూజ అయిపోయాక ఇచ్చేసి అప్పుడు తింటే మంచిది కదా అని నేను ఇంక అప్పుడైతే ఇస్తున్నాననమాట. దానికోసమే ఇలా బ్లౌజ్ పీసెస్ అన్నిటిని తీసుకొని ఒక 5 పీసెసే ఉన్నాయి కదా! ఆ 5 బ్లౌజ్ పీసెస్‌ని ఇలాగ ఫోల్డ్ అయితే చేశాను. ఫోల్డ్ చేసి దాంట్లో బ్యాంగిల్స్ లాగా పెట్టాననమాట. ఒక చిన్న క్లచ్ లాగా రావడానికి ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా అలా ఉంటే బాగుంటుంది కదా కొంచెము అని చెప్పి. ఇంకా నెక్స్ట్ దాంట్లోనే పసుపు, కుంకుమ, ఆకు, వక్క అన్నీ పెట్టాను. నేనైతే తోరణం ఉంటుంది కదా, మన చేతికి తోరం కట్టుకుంటాం కదా, ఆ తోరాలు అయితే ఒక 7 చేశాను. అంటే 5 ఏమో అమ్మవారికి, 5 ఏమో తాంబూలంలో ఇలా వాయినంలాగా ఇవ్వడానికి, ఒకటేమో నేను కట్టుకోవడానికి, ఇంకోటేమో అమ్మవారికి కట్టడానికి పూజలో 7 అయితే చేశాను. నెక్స్ట్ ఇలాగా క్లచ్ లాగా చేసిన వాటిల్లోనే ఆకు వక్క పెట్టేశాను కదా. నెక్స్ట్ ఇంకా ఏమేమి ఇచ్చానంటే ఒక చిన్న ప్లేట్ పెట్టి, మనము ఇలా వాయినం ఇచ్చేటప్పుడు విడిగా ఇవ్వకూడదంట, ప్లేట్లోనే ఇవ్వాలంట. లేదంటే ఒక స్టీల్ ప్లేట్లో అయినా ఇవ్వచ్చంట, అలా కూడా మంచిదే. కాబట్టి నేనైతే ఒక ప్లేట్ ఉంటే ఆ చిన్న చిన్న ప్లేట్స్ ఉన్నాయి, అవి కూడా మా పాప బర్త్డేకి ఒకసారి కేక్స్ ఇవ్వడానికి అని చెప్పి తెచ్చాను. ఇంకా అవి అలాగే ఉన్నాయని చెప్పి వాటిలో ఇచ్చాను. అంటే వేటిలో అయినా ఇవ్వచ్చు, కాకపోతే ఒక ప్లేట్లో పెట్టి ఇవ్వడమే మంచిదంట. అందుకని ఆ ప్లేట్లోనే నేను ఇవి ఉంటాయి కదా శనగలు, పచ్చి శనగలు, మనము గుగ్గులు, నల్ల గుగ్గులు అంటాం కదా, బ్రౌన్ కలర్లో ఉంటాయి. అవైతే నానబెట్టి నైటే వాటిని కొన్ని ఇవ్వాలి వాయినంలో. కాబట్టి అవి కొన్ని వేసి ఆకు వక్క, పసుపు, కుంకుమ, ఇంకా 2 అరటి పళ్ళు, ఒక పువ్వు, ఇంకా ఒక కాయిన్, ఆ శనగలు, ఇంకా బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్. నేనైతే ఒకటి స్టిక్కర్ ప్యాకెట్ కూడా ఒకటి యాడ్ చేశాను. అంటే ఏందో కొంచెం డిఫరెంట్గా ఇద్దామని కొంచెం అదొకటి యాడ్ చేశాను, అంతకు మించి ఏం లేదు. నెక్స్ట్ తోరం ఒకటి చెప్పాను కదా, ఆ తోరం ఒకటి యాడ్ చేశాను. ఇంకా వెండి ఖర్జూరం అని చెప్పాను కదా, ఆ వెండి ఖర్జూరం ఒక 2 యాడ్ చేశాను. ఇవే అన్నమాట. వీటన్నిటిని ఒక ప్లేట్లో లాగా పెట్టేసి ఇంకా వాయినం కింద అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ అమ్మవారికి నేను ఏమేం ప్రసాదాలు చేశానంటే పులిహోర, పొంగలి, ఇంకా శనగలు కూడా నానబెట్టాను కదా, అవే సగం అయితే నేను గుగ్గులు లాగా చేసి సగం అయితే అలా పచ్చిగానే వదిలేసాను వాయినంలో ఇవ్వడానికి. ఆ గుగ్గుళ్ళు, ఇంకా పెరుగు వడ, నార్మల్ వడ, నెక్స్ట్ మా ఆయన స్పెషల్గా చేసిన డిష్ ఏంటంటే అటుకులతో కేసరి చేశాడు. అక్కడతో ఎన్ని అయ్యాయి అంటే 5 అయ్యాయి కదా. ఇంకా పాయసము ఇంకొకటి చేయడం అంటే కొంచెం లేట్ అయిపోయింది. దద్దోజనం చేద్దాం అనుకున్నాము, అది కొంచెం లేట్ అయింది. అందుకని ఇన్స్టెంట్గా నేను వాటర్లోనే బెల్లం వేసి కొంచెం యాలకులు కొట్టేశాను, పానకము. అలాగా 7 ప్రసాదాలు అయితే పెట్టాను. ఫస్ట్ 9 చేద్దాం అనుకున్నాము, టైం అయితే సెట్ అవ్వలేదు. నేను ముందు తక్కువే చేద్దాం అనుకున్నాను, కానీ మా ఆయన ఎక్కువ చేద్దాంలే అన్నాడు. 9 చేద్దాము అయిపోద్దిలే తొందరగా అని. ఇంకా కుదరలేదనమాట. అందుకని 7 పెట్టినా మంచిది అని ఇంకా 7 అయితే పెట్టేశాను. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా చెల్లి కూడా వచ్చింది. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం నేను ఈ వీడియో కూడా వాళ్ళే తీస్తున్నారు. కొంచెం నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా అనిపించింది. కాకపోతే పూజ చేసేటప్పుడైతే వీడియో కుదరలేదు, కొంచెం కంగారు కంగారుగా అయిపోయిందనమాట పూజ. అందుకని ఇంకా వీడియో అయితే తీసుకోలేకపోయాను. ఆ కంగారు కంగారు వల్ల నేను వాయినంగా ఇద్దామని చెప్పి ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ లాంటిది తెచ్చానమాట. రిటర్న్ గిఫ్ట్ అంటే ఏందో ఎక్కువ ఎక్కువ అని కాదు, కానీ అంటే నేను ఇచ్చేది ఒక 5 మెంబర్స్కే కాబట్టి అది ఒక చిన్న జార్ లాగా ఉంటుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. అది ఎంతో కూడా పడదనమాట, ఒక 20 రూపీస్ ఏం పడింది. ఒక 5 మెంబర్స్కే కాబట్టి నాకు ఎక్కువ కూడా పడదు. అది ఎక్కువ మందికి అయింటే నేను అవన్నీ ఇవ్వలేకపోయేదాన్ని, కానీ కొంచెం తక్కువ మందికే కాబట్టి తీసుకొచ్చాను. కానీ అక్కడ అమ్మవారి దగ్గర పెట్టకుండా గ్లాస్వి కదా అని చెప్పి నేను వెనకాల అమ్మవారి దగ్గర బ్యాక్ డ్రాప్ ఉంది కదా గ్రీన్ కలర్లో, దాని వెనకాల అయితే పెట్టాను. ఇంకా తీసుకోవడమే మర్చిపోయాను, ఇంకా అది ఇవ్వలేదన్నమాట. అవి అక్కడే ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కానీ ఇంటికి వస్తే ఈ శ్రావణ మాసంలోనే ఎప్పుడైనా ఎవరైనా కొత్తగా ఇంటికి వస్తే వాళ్ళకి బ్లౌజ్ పీస్ అలా పెట్టి తాంబూలం ఇచ్చి ఇంకా అది కూడా ఇచ్చేస్తాను. ఎందుకంటే ఇద్దామని తెచ్చుకున్నవి కదా, వాడుకోవడం నాకు అంతగా నచ్చదు, ఇచ్చేస్తేనే బాగుంటుంది అని నా ఫీలింగ్. నెక్స్ట్ అయితే వచ్చిన వాళ్ళకి ఇలాగ కాళ్ళకి పసుపు పూసి తర్వాత బొట్టు పెట్టి నుదుటన తర్వాత వాయినం అయితే ఇచ్చి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నేను వేసుకున్న శారీ ఏమో మ్యారేజ్ అప్పుడు తీసుకున్నది అనమాట, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో. నాకెందుకు అప్పుడు బాగా నచ్చింది, అంటే మ్యాంగో కలర్ లాగా అనిపించి. ఇంకా ఇప్పుడేమో పండగ కదా, గ్రీన్ కలర్ వేసుకుంటూ కొంచెం పండగ వైబ్స్ వస్తాయని అది వేసుకున్నాను. ఫుల్గా ముడతలు అలా పడిపోయినాయి, ఇంకా కొంచెం వాష్ చేపించేసి డ్రై వాష్ లాగా తర్వాత అయితే వేసుకున్నాను.
అమ్మవారికి
పూజ చేసుకున్నాక నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. నిజంగా ఇప్పటిదాకా ఎప్పుడు అనిపించలేదన్నమాట అంత. అంటే మనం ఇంట్లో పూజలు కానీ ఏమైనా చేసుకున్నప్పుడు, ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు పాజిటివ్గా ఇంట్లో కూడా వైబ్స్ అలాగే ఉంటాయి, పాజిటివ్గా అంటే ఏ గొడవలు లేకుండా అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకైతే. ఇంకా ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా గడిచిపోయింది.
ఇంకా నెక్స్ట్ ఏమో ఇలాగా వాళ్ళకి వాయినం అయితే ఇచ్చేసాక, మధ్యాహ్నము అందరికి వాయినం ఇచ్చాక 5 మెంబర్స్‌కి అప్పుడైతే లంచ్ చేశాను నేను. అంటే ఉదయం నుంచి ఏం తినకపోయేసరికి కొంచెం ఏదోగా అనిపిస్తుంది కదా మనకి కూడా హెల్త్. అందుకని ఇంకా అన్నం కూడా సరిగ్గా తినలేదు. అంటే అన్నీ ఉన్నప్పుడు వాటిని చూస్తాన్నాక మనకి కడుపు నిండిపోతదంటారు కదా! అలాగా నాకింకేం తినాలనిపియలేదనమాట. ఇంకా కొంచెం పాయసం, కొంచెం పొంగల్ తిని ఇంకా కొంసేపు అలాగా నిద్ర గూడా పోలేదనమాట. ఊరికే అలా పడుకున్నాను. తర్వాత ఈవినింగ్ లేచి మళ్ళా అమ్మవారికి దీపం పెట్టాలి గదా! అందుకని మళ్ళా ఈవినింగ్ లేచి కొంసేపు అలా స్నానం చేసేసి, మళ్ళా అమ్మవారికి దీపం పెట్టి, మళ్ళా అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన శారీ ఉంది కదా! ఆ శారీనే ఈవినింగ్ అయితే వేసుకున్నాను. అంటే అందరి దగ్గర వాయినం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు.
పుచ్చుకుంటున్నామా వాయినం, పుచ్చుకుంటున్నామా వాయినం.
మా ఇంటికి వాయినం తీసుకోవడానికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి, లక్ష్మీదేవి.
ఇలాగా సద్వినియోగంగా అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయింది. ఈ పూజ వెనకాల ఎన్ని రోజుల కష్టం ఉందంటే, అంటే మండే నుంచే నేను ఫుల్‌గా ఇల్లంతా క్లీన్ చేస్తూనే ఉన్నాను. అసలు శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచే అంటే అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా! మనము పూజారిని ఇంటికి పిలిపించుకొని చేసుకునేది వేరే, మనంతట మనం చేసుకునేది వేరే. మనం చేసుకున్నప్పుడు అంటే వాటిని ఏం చేయాలి, ఏంది ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకొనే చెయ్యాలి. లేదంటే మంచిది కాదేమో అని. అందుకని ఇంకా కలిసం మీద టెంకాయ ఏం చేయాలి, మళ్ళీ అమ్మవారిని ఎప్పుడు కదిలించాలి, అమ్మవారిని ఎప్పుడు తీయాలి, అదంతా కూడా ఎప్పటి నుంచో నేను చూస్తూనే ఉన్నానన్నమాట. అంటే ఒక్కసారిగా చేసేసుకుంటే మనకు కూడా అలవాటు అయిపోతుంది, కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. కానీ First time చేసుకోవడం వల్ల చాలా రోజుల నుంచి నేను సెర్చ్ చేసి చేసి ఇంకా ఇంత బాగా అయితే పూర్తయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఈవినింగ్ అయితే వాయినం తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళాను. నలుగురింటికి అయితే వెళ్ళాను. ఇంకా ఇలా వాయినం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అందరూ వాయినం అంటే కామన్ గా పెట్టేవే కదా, అవన్నీ అయితే పెట్టారు. నెక్స్ట్ ఒక ఆంటీ అయితే ఇలాగా కుంకుమ వేసుకునే బాక్స్ ఒకటి ఇచ్చింది, అంటే అందరికి ఇచ్చింది, వాయినం ఇచ్చే వాళ్ళందరికీ. ఆంటీ అయితే వేరే దగ్గర నుంచి తెచ్చిందంట, అంటే కుల్లు మనాలి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి గౌరీదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చిందంట. నా దగ్గర అయితే ఇప్పటి వరకు ఇలా కుంకుమ బాక్స్ లేదు కాబట్టి నాకైతే బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇదైతే అమ్మవారికి పెట్టిన శారీ. ఈ శారీ కూడా నేను మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను, కాకపోతే ఇప్పటి వరకు కట్టుకోలేదు. ఇంకా కొత్తదే కదా అని ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెట్టి ఈవినింగ్ కట్టుకున్నాను. ఈవినింగే ఎందుకు కట్టుకున్నానంటే ఇంకా మంచి రోజు చూసే కట్టుకోవాలి కదా అమ్మవారి దగ్గర పెట్టింది, ఆ రోజే మంచి రోజు కాబట్టి ఇంకా అప్పుడు కట్టుకొని ఎప్పుడు కట్టుకున్నా పర్వాలేదని ఇంకా అప్పుడైతే కట్టేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియోగా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.